నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే కాలీఫ్లవర్ కర్రీ చేసి చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇప్పటివరకు ఈ విధంగా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి వీడియో మొత్తం కూడా చూస్తే చివరి వరకు ఎలా తయారు చేసిందో మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా వీడియో చూడండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఇంత రుచికరమైన ఈ రెసిపీని మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ నేను ఒక కాలీఫ్లవర్ ఒక పువ్వు తీసుకున్నాను, మీడియం సైజ్ది తీసుకొని శుభ్రంగా వేడి వాటర్లో తీసేసాను. ఉప్పు పసుపు వేసి ఒక 5 నిమిషాలు వేడి నీళ్ళలోంచి తీసి ఇలా వడారబెట్టాను. దానిలో పురుగులు కనుక ఉంటాయి కాబట్టి దాన్ని ఇట్లా చేసుకొని వేడి నీళ్ళలో వేస్తే శుభ్రంగా క్లీన్ అవుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అందులో 4-5 పావులు ఆయిల్ వేసాను. 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి వేసాను. అలాగే 2 రెబ్బలు కరివేపాకు వేసాను. తర్వాత 4 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇలా వేసుకోండి. ముందు ఆయిల్ వేసిన ఈ వీడియో క్లిప్ మిస్ అయిందండి, అందుకని చూపించలేకపోతున్నాను. ఒక స్పూన్ పసుపు వేసాను. తర్వాత తగినంత సాల్ట్ వేసాను. సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకోండి, సాలకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. మీ దగ్గర ఫ్రెష్గా ఉన్న అల్లం పేస్ట్ ఉన్నట్లయితే వేసుకోండి. చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి, ఒక స్పూన్ అంత చిన్న స్పూన్ అంత ధనియా పొడి వేసాను. ఇవి వేసిన తర్వాత ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే విధంగా ఒకసారి ఒక నిమిషం పాటు అలా కలిపేద్దాము. తర్వాత ఒక 4 మీడియం సైజ్ టమాటా తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే మనము ఈ వడారబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. దీనిలో ఒక్క స్పెషల్ ఉంది, ఏంటి అనేది అది మీరు వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది ఏంటి అనేది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా అంతా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 50-60% ఉడికిన తర్వాత కారం వేసాను. అలా కారం వేసుకోండి, మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను ఈ కర్రీకి సరిపోను. మరి మీరు ఎంత తినగలరో చూసి ఎంత తినేది వేసుకోండి. ఇక్కడ ఒక స్పూన్ ఎండు కొబ్బరి వేసాను. తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క వేసాను. 2 అంటే 2 లవంగాలు వేసాను. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసేసుకుందాం మనము. ఒక చిటికెడన్ని గసాలు వేసాను, ఇదే స్పెషల్ ఇందులో. ఈ గసాలు అలా వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసి దీన్ని కొంచెం లిక్విడ్లా తయారు చేసుకోవాలి. తర్వాత చూడండి, ఈ విధంగా కొద్దిగా లిక్విడ్లా తయారు చేశాను. ఇదంతా ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. దీన్ని వేయడం వల్లే కర్రీ చాలా టేస్టీగా వచ్చింది. చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది మనకి కర్రీ అయితే. ఇప్పుడు మనము మిశ్రమాన్ని తీసి లిక్విడ్ అందులో వేసేసుకుందాము. కొబ్బరి, లవంగాలు, చెక్క, గసాలు.
వేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకున్నాము. కొన్ని వాటర్ వేసాను. అదే బౌల్తో ఇంకో బౌల్ వేసాను, చిన్న బౌల్తోనే. థిక్గా వచ్చింది మనకి కర్రీ అయితే. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకి కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. నేను ఇది కసూరి మెతి వేయటం మర్చిపోయాను. మీరు లాస్ట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి. మనకి ఎంతో గుమగుమలాడే కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. దయచేసి ఒక్క లైకే ఉండి, మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్ అవుతుంది. ఇంకొకరు కూడా లైక్ ఇచ్చే అవకాశం, ఒకరు కూడా లైక్ ఇచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. వీడియో ఓపెన్ చేసినప్పుడు నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ రకంగా మీరు ఇప్పటి వరకు ఇలా కనుక ట్రై చేయనట్లయితే ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. మరి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో మీ ఇంట్లో వాళ్ళు రుచి చూపించండి. మాకు ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.